తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మొత్తానికి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కి కాల్ చేసి కంగ్రాచులేషన్ చెప్పినట్టుగా కీలకమైనటువంటి సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి అంశం కూడా మనం చూస్తా ఉన్నాం. మొత్తానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవాలి, అపాయింట్మెంట్ ఇప్పియండి, నేను బీఆర్ఎస్ పార్టీని భారతీయ జనతా పార్టీతో కొలాబరేట్ చేద్దాం అనుకుంటా ఉన్నా, కొంత హెల్ప్ తీసుకుందాం అనుకుంటా ఉన్నా అనేటటువంటి అంశాన్ని కూడా కేసీఆర్ పవన్ కళ్యాణ్ తో చర్చలు కొనసాగిస్తున్నాడు అనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి. నిజంగానే పవన్ కళ్యాణ్ కి కేసీఆర్ ఫోన్ చేసినా ఫోన్ చేసి ఏమని మాట్లాడిండు, ఓవైపు ఇంకో కోణం వస్తున్నది. ఇటు కేటీఆర్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా మిత్రులు కాబట్టి కేసీఆర్ కేటీఆర్ చెప్పుతుంటే కేటీ రామారావు పవన్ కళ్యాణ్ కి కాల్ చేసి మరి మా నాన్న మాట్లాడతాడంటూ కేసీఆర్ కు ఫోన్ ఇచ్చిన తర్వాత దీంట్లో అనేకమైనటువంటి విషయాలు మాట్లాడిరు. ఎట్టి పరిస్థితులలో ఇక్కడ రేవంత్ రెడ్డి కేసీఆర్ ను కొంత ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉన్నది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు కానివ్వండి, ఇతర అంశాలకు సంబంధించిన విషయంలో కొంత ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి హెల్ప్ కావాలి, ఖచ్చితంగా ఎన్డీఏలోకి ఇటు బీఆర్ఎస్ పార్టీ హెల్ప్ తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే గతంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో కేసీఆర్ దాదాపు మాకు సంబంధించినటువంటి పార్టీని మీ దాంట్లోకి విలీనం చేసుకున్న మనకని ఒప్పుకోలే. విలీనం తర్వాత అలయన్స్ పెట్టుకుందాం, పొత్తు పెట్టుకుందాం అని కూడా చెప్తే కూడా ఒప్పుకోనటువంటి దాఖలాలు కూడా చూసినాం. తర్వాత మీరు పదిహేడు స్థానాలు ఉంటే మీరు ఒక పన్నెండు స్థానాలు తీసుకోండి, మాకు ఐదు స్థానాలు మాత్రమే ఇవ్వండి అంటూ కూడా కేసీఆర్ మాట్లాడితే అయినా కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నేతలు ఒప్పుకోకపోవడంతో కేసీఆర్ ఒంటెత్తిపోకుండా పోయినటువంటి పరిస్థితి. సింగిల్ గా పోటీ చేసినటువంటి సిచ్యువేషన్ చూసినాం. ఒక్క సీటు కూడా కేసీఆర్ కి రాకపోవడం నిజంగా చెంపచెట్టుగానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ భారతీయ జనతా పార్టీకి ఓ వైపు కాంగ్రెస్ పార్టీకి సేమ్ ఎనిమిది ఎనిమిది స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో రావడం నిజంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ మనుగడ లేకుండా పోతున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు భయపడి, ఎందుకంటే ఓవైపు బీఆర్ఎస్ భూస్థాపితమవుతున్నటువంటి దశలో వాళ్ళు చేసిన అవినీతులు, వాళ్ళు చేసిన అరాచకాలు బయట పడతాయేమో, బయటపడితే చెంచల్గూడ లేదా చెర్లపల్లి జైల్లో రేవంత్ రెడ్డి పెడతాడేమో అనేటటువంటి ఆలోచనతో ఓ వైపు ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి చేరుదామనేటటువంటి ఆలోచనలు కూడా చాలా మంది ఉన్నటువంటి నేపథ్యంలోనే కేసీఆర్ కొంత ఆలోచన విధానాన్ని చేంజ్ చేసుకున్నాడు. ఎట్టి పరిస్థితులలో ఇప్పుడు మోదీ సహాయం కావాలంటూ కూడా కేసీఆర్ పవన్ కళ్యాణ్ తో ఫోన్ మాట్లాడింది అనేటటువంటి చర్చలు వినబడుతున్న పరిస్థితి. నిజంగా ఏం జరిగింది అనేది కొంత మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఈ అంశం పైన మాట్లాడడానికి political editor, senior journalist Katta Karthik అన్న లైవ్ లో ఉన్నాడు. కార్తీక్ అన్న, నిజంగా కేసీఆర్ పవన్ కళ్యాణ్ తో ఫోన్ మాట్లాడిందా, అసలు ఏం జరిగింది? ఎన్డీఏలో అలయన్స్ పెట్టుకుందాం అనేటటువంటి ఆలోచనలో కూడా కేసీఆర్ ఉన్నట్టుగా పెద్ద ఎత్తున సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి, కొంత సోషల్ మీడియాలో చర్చ నడుస్తున్నటువంటి సిచ్యువేషన్. అసలు ఏం జరిగి ఉండొచ్చు, ఎందుకు కేసీఆర్ డిసిషన్ ని చేంజ్ చేసుకున్నాడు? దశాబ్ద కాలంగా ప్రధానమంత్రిని తిట్టినటువంటి కేసీఆర్ సడన్ గా రూట్ చేంజ్ చేసుకొని మళ్ళీ అదే క్లీన్ స్ట్రీట్ బాటలో, ఇన్ని రోజులు ముళ్ళ బాటలో పోయింది, ఇప్పుడు తార్ రోడ్లో పోదాం అనేటటువంటి ఆలోచనలో కేసీఆర్కి ఎందుకు వచ్చింది ఈ విధానం?
ఎస్, యాక్చువల్గా విషయం ఏంటి అంటే బీఆర్ఎస్కి పవన్ కళ్యాణ్కి ఎప్పటి నుంచో మంచి సంబంధాలే ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీకి హైదరాబాద్లో అంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. సో ఏది ఏమైనా పవన్ కళ్యాణ్కి బీఆర్ఎస్కి రాజకీయంగా మంచి సంబంధాలు ఉన్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కొంత మద్దతుని పవన్ కళ్యాణ్ బీఆర్ఎస్కి ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు. కాబట్టి సరే, ఇది ఒక కోణం అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చాలా కీలకంగా ఉన్నాడు. ఏపీ విజయంలో పవన్ కళ్యాణ్ చాలా మంచి పేరు వచ్చింది. ఇరవై ఒకటికి ఇరవై ఒక స్థానాలు పొత్తులో భాగంగా ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలను పవన్ కళ్యాణ్ గెలవటం, ఎన్డీఏలో టీడీపీ చేరటంలో కూడా అంటే బీజేపీకి టీడీపీకి రాజకీయ సంబంధాలు నెలకొల్పడం కూడా పవన్ కళ్యాణ్ కీలక పాత్ర వహించడం ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్కి మంచి పేరు తీసుకొచ్చింది. ఇలా మొత్తం ట్రెండింగ్ స్టార్గా పవన్ కళ్యాణ్ ఉన్నారు. అంటే దేశ రాజకీయాల్లో మొట్టమొదటిసారి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించినటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఉండటం వల్ల పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చెప్పడం ఒకటైతే, రెండోది టీడీపీతో బీజేపీ సంబంధాన్ని ఎలా పునర్నిర్మాణం పవన్ కళ్యాణ్ చేశాడో అలా బీఆర్ఎస్కి బీజేపీకి కూడా మంచి సంబంధాన్ని నెలకొల్పేలా హెల్ప్ చేయాలని మేము మొదటి నుంచి ఎన్డీఏలో చేరటానికి రెడీగానే ఉన్నాము. మారిన రాజకీయ పరిస్థితుల్లో ఒకనాడు నిజమే ఎన్డీఏకి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా, ప్రధానమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడిన మాట వాస్తవమే. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ పార్టీ మీద అంటే బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ కుటుంబం మీద కేసుల మీద కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, జైల్లో వేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ ఉన్నాడు, రాజకీయంగా దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి రాజకీయంగా రేవంత్ రెడ్డితో పోరాటం చేసే దానికోసం బీజేపీ కూడా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయ పోరాటంలో, రేవంత్ రెడ్డి ప్రభుత్వ రాజకీయ వ్యతిరేక పోరాటంలో బీజేపీతో కలిసి పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఆ విషయాన్ని మోడీ గారికి కన్వే చేసి ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏలో చేర్చుకోవడానికి మార్గం సుగమం చేయండి అనేటువంటిది. నిజానికి ఎన్డీఏలో బీఆర్ఎస్ చేరటానికి బీజేపీ సుముఖత వ్యక్తం చేయట్లేదు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, బీఆర్ఎస్ పార్టీ అనేది పొలిటికల్గా తెలంగాణలో లేకుండా పోతే ఆ స్పేస్లోకి తాము రావచ్చు అని బీజేపీ ఆలోచిస్తూ ఉంది. అందులోనూ బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి పార్లమెంటు స్థానాలు లేవు, అంటే ఒకటంటే ఒక పార్లమెంటు స్థానం కూడా లేదు. సో బీఆర్ఎస్ పార్టీని ఎన్డీఏలో చేర్చుకోవడం వల్ల కేంద్రంలో ఎలాంటి ప్రయోజనం లేదు. మరి రాష్ట్రంలో ఉన్న ఏమైనా ప్రయోజనం వస్తుందంటే రాష్ట్రంలో ఎన్నికలకి ఇంకా చాలా సమయం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లో ఎలక్షన్స్ ఉంటాయి. కాబట్టి అప్పటి వరకు పెద్దగా బీఆర్ఎస్ పార్టీని ఎన్డీఏలో చేర్చుకోవడం వల్ల బీజేపీకి ఎలాంటి ప్రయోజనం లేదు. పైగా బీఆర్ఎస్ పార్టీ అనేది లేకుండా ఉంటేనే, బీఆర్ఎస్ పార్టీ పొలిటికల్గా కిల్ అయితేనే ఆ స్పేస్లోకి రావచ్చు అని బీజేపీ ఆలోచిస్తూ ఉంది. కానీ బీఆర్ఎస్ ఏం ఆలోచిస్తూ ఉంది, ఒకేపేమో కేంద్రంతో పోరాటం చేయాలి అంటే బీజేపీతో పోరాటం చేయాలి, ఇంకోవైపు రాష్ట్రంలో కాంగ్రెస్తో పోరాటం చేయాలి. ఇద్దరితో పోరాటం చేసే బలం ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ దగ్గర లేదు. ఆ పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ లేదు. ఒకవైపు ఏమో కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తీహార్ జైల్లో గడుపుతూ ఉంది. ఇంకో పక్క టెలికా అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ పేర్లు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇతర కుంభకోణాల విషయంలో కూడా ఎంక్వైరీలు మొదలుపెట్టిన విషయం మనం చూస్తూ ఉన్నాం. సో ఒకవైపు కేసులతో ఇబ్బంది పడుతూ ఇంకోవైపు కేంద్రంలో బీజేపీ మీద, రాష్ట్రంలో కాంగ్రెస్ మీద ఇద్దరితోనూ పోరాటం చేయటం అనేది చాలా చాలా కఠినమైనటువంటి పని. రెండోది
రైట్, ఒక విషయం చెప్పండి, ఇంకొక విషయం చెప్పండి. కేసీఆర్ ప్రధానంగా పవన్ కళ్యాణ్కే కాల్ చేసి కంగ్రాచులేషన్ చెప్పిన తర్వాత, మీరు ఫ్రీగా ఉన్నారా అని చెప్పిన తర్వాత ఎస్ ఫ్రీగా ఉన్నామని చెప్పినటువంటి నేపథ్యంలో నేను మోదీతో కల్పించండి, ఒకసారి మోదీతో మాట్లాడదాం అనుకుంటా ఉన్నా, మేము కూడా కలిసి పనిచేస్తాం అంటే అందరం కలిసి పనిచేద్దామంటూ కూడా ఇటు కేసీఆర్ మాట్లాడింది అనేటటువంటి చర్చలు వినబడుతుంది. ప్రధానంగా ఎందుకు పవన్ కళ్యాణ్ తోటే ఏదైతే ఈ అలయన్స్ గురించి మాట్లాడేటటువంటి కార్యక్రమం కేసీఆర్ చేయవచ్చు, వేరే వాళ్ళ త్రూ పోవచ్చు కదా కేసీఆర్.
అంటే ఈ ఎన్డీఏ పక్షాలతో ఉన్నంతలో కొద్ది గొప్ప రాజకీయ సంబంధాలు ఉంది పవన్ కళ్యాణ్తోనే బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ కుటుంబానికి. ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో సంబంధాలు లేవు.
ఎస్
చంద్రబాబు నాయుడుతో చాలా విభేదాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి డబ్బులు పంపించి, జగన్మోహన్ రెడ్డి సహకరించి, జగన్మోహన్ రెడ్డి గెలవాలని కోరుకొని జగన్మోహన్ రెడ్డి కోసం చంద్రబాబు నాయుడుతో శత్రుత్వం పెంచుకున్నారు. సో చంద్రబాబు నాయుడుతో మంచి సంబంధాలు లేవు. చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో కేసీఆర్ రానీయుడు, తీసుకెళ్లి కలపడు. కాబట్టి ఉన్నంతలో కొద్ది గొప్ప రాజకీయ సంబంధాలు పవన్ కళ్యాణ్తో మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఉన్నంతలో పవన్ కళ్యాణ్ అభినందనలు తెలియజేస్తూ అదే క్రమంలో మోడీతో అపాయింట్మెంట్ ఇప్పించండి, ఎన్డీఏ కూటమిలో మా పార్టీని చేర్పించండి, ఎట్టి పరిస్థితుల్లో మాకు ఒక మార్గాన్ని సుగమం చేయండి. ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వంతోనూ ఇటు రాష్ట్ర ప్రభుత్వంతోనూ పోరాటం చేయగల పరిస్థితుల్లో మేము లేము. కేంద్ర ప్రభుత్వంతో కలిసి బీజేపీ పార్టీతో కలిపి కలిసి కాంగ్రెస్ పార్టీ మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ రెడీగా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడేయటానికి, కాంగ్రెస్ పార్టీని లేకుండా తెలంగాణలో చేయటానికి బీజేపీతో రాజకీయ సంబంధాలు బీఆర్ఎస్ పార్టీకి అవసరం. ఈ విషయాన్ని మోడీ గారికి కన్వే చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని ఎన్డీఏ కూటమిలోకి తీసుకెళ్ళండి అనేటువంటిది పవన్ కళ్యాణ్ మాత్రం రిక్వెస్ట్ చేసుకున్నారు. ఎందుకంటే కొద్ది గొప్ప రాజకీయ సంబంధాలు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఎవరితో నన్ను ఉన్నాయంటే అది కేవలం పవన్ కళ్యాణ్తో మాత్రమే. పవన్ కళ్యాణ్కి కేటీఆర్కే వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి, వ్యక్తిగత ఫ్రెండ్షిప్ ఉంది. కాబట్టి ఈ వ్యక్తిగత సంబంధాలు, ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో దీన్ని ఉపయోగించుకొని త్రూ పవన్ కళ్యాణ్ ద్వారా ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళాలి అనేటువంటిది. ఎందుకంటే ఇప్పుడు మనకు తెలుసు మోడీ గారి దగ్గర పవన్ కళ్యాణ్కి మంచి ఇమేజ్ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వల్లనే చంద్రబాబు నాయుడు ఇలా ఎన్డీఏ కూటమిలోకి వచ్చాడు. పవన్ కళ్యాణ్ వల్లనే చంద్రబాబు నాయుడుకి పదహారు సీట్లు, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి రెండు సీట్లు, బీజేపీ పార్టీకి ఏపీలో వచ్చిన మూడు సీట్లు. ఈ స్థానాలు అనేటువంటిది ఇరవై ఒక్క స్థానాలు అనేటువంటిది ఇవాళ ఎన్డీఏ దేశంలో మూడోసారి అధికారంలో రావడానికి, మోడీ హ్యాట్రిక్గా మూడోసారి ప్రధానమంత్రి కావడానికి ఉపయోగపడుతున్న స్థానాలు. ఇవాళ చంద్రబాబు నాయుడు కనుక ఏ ఎన్డీఏ కూటమిలో లేకపోయి ఉంటే ఇవాళ ఎన్డీఏ కూటమి ఏర్పాటు అనేటువంటిది కొంచెం అటు ఇటుగా అయి ఉండేది, ఇబ్బంది పడి ఉండేది. కాబట్టి పవన్ కళ్యాణ్ మీద మంచి ఇమేజ్ ఉంది మోడీ గారికి. కాబట్టి దాన్ని ఉపయోగించుకొని
రైట్, తెలంగాణ రాష్ట్ర నాయకత్వం, ఒకవేళ తెలంగాణ రాష్ట్ర నాయకత్వము మరి ఇది యాక్సెప్ట్ చేసే అవకాశం ఉండొచ్చా? సరే మోదీ యాక్సెప్ట్ చేసినా కూడా, ఎందుకంటే కేసీఆర్ కష్టకాలంలో ఉన్నాడు కాబట్టి కొంత ఆదుకోవడానికి మోదీ దగ్గరకు తీసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఇంకోటి, తెలంగాణ రాష్ట్రంలో చక్రం తిప్పడానికి కేసీఆర్ తో పొత్తు పెట్టుకునే అవకాశం ఉండొచ్చు. కానీ ఒకవేళ ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నాయకత్వం ఏమైనా యాక్సెప్ట్ చేయవచ్చు? ఎందుకంటే ఈటల రాజేందర్ కేసీఆర్ తో కలిసి పనిచేసేటటువంటి వ్యక్తి, కేసీఆర్ ఆలోచన విధానం, కేసీఆర్ చేసేటటువంటి యాక్టివిటీస్ ఈటల రాజేందర్కి తెలుసు. ఆల్రెడీ ఈటల రాజేందర్ మోదీతో పలుసార్లు భేటీ అయిండు, కేసీఆర్ కి సంబంధించిన కొన్ని రహస్యాలు కూడా చెప్పిండు అనేటటువంటి కోణాలు వినబడ్డది. అంత అంత ఈజీగా రాష్ట్ర నాయకత్వాన్ని అడగకుండా అయితే మోదీ ఎట్టి పరిస్థితుల్లో అలయన్స్ ఒప్పుకునేటటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. మరి ఇక్కడ యాక్సెప్ట్ చేయవచ్చా?
ఎస్, రాష్ట్ర పార్టీ నేను అభిప్రాయం తీసుకోకుండా వాళ్ళని పొత్తు పెట్టుకోరు. ఖచ్చితంగా రాష్ట్ర పార్టీ అభిప్రాయం తీసుకుంటారు. రాష్ట్ర పార్టీలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా, అంటే ఈటల రాజేందర్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఈ ధర్మపురి అరవింద్ కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఖచ్చితంగా కేసీఆర్కి బీఆర్ఎస్కి వ్యతిరేకంగానే నేషనల్ పార్టీకి రిపోర్ట్ ఇస్తారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ లేక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంటు స్థానాలు జీరో వస్తే బీజేపీ పార్టీకి మాత్రం ఎనిమిది స్థానాలు వచ్చాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చాయో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేవలం మన ఎనిమిది అసెంబ్లీ స్థానాలు మాత్రమే సంపాదించినటువంటి బీజేపీ పార్టీకి ఎనిమిది పార్లమెంటు స్థానాలు వచ్చాయి. సో పార్లమెంటు స్థానాల పరిధిలో బీఆర్ఎస్ కంటే కూడా మెరుగైన ఫలితాలు బీజేపీకి వచ్చాయి. కాబట్టి బీఆర్ఎస్ పొలిటికల్గా కిల్ అవుతున్న సమయంలో అలా కిల్ అయిపోతే పూర్తిగా తెలంగాణ రాజకీయాల నుంచి ఈ B R S party and skip out అయిపోతే ఆ స్పేస్లో బీజేపీ రావచ్చు అని బీజేపీ రాష్ట్ర నాయకత్వం భావిస్తుంది. కాబట్టి అదే రిపోర్ట్ని కేంద్ర పార్టీకి ఇస్తుంది. ఆ పార్టీని మనం దగ్గర చేయొద్దు, ఆ పార్టీని చచ్చిపోతున్న పార్టీని మళ్ళీ తిరిగి రేపొద్దు, ఖచ్చితంగా ఆ పార్టీని లేకుండా చేస్తేనే రేపు అధికారంలోకి మనం వస్తాము, కాబట్టి వాళ్ళకి ఎలాంటి పునర్నిర్మాణానికి అవకాశాలు కల్పించొద్దు అనేటువంటి విషయాన్ని చెప్పే అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి కేసీఆర్తో రాజకీయ సంబంధాలుగా నెలకొల్పితే మీకు ఉదాహరణ చెప్పే ప్రయత్నం చేస్తాను. కేవలం కవితను అరెస్ట్ చేయకపోవడం వల్ల, కేవలం బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేటువంటి కాంగ్రెస్ ప్రచారం వల్ల మాత్రమే అసెంబ్లీలో పెద్ద ఎత్తున దెబ్బతింది బీజేపీకి. కేవలం అనుమ ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఎందుకు వచ్చాయంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని కాంగ్రెస్ ప్రచారం చేయడం వల్ల. ఇప్పుడు అదే నిజం చేసేటట్టు మళ్ళా బీఆర్ఎస్తో బీజేపీ పొత్తు పెట్టుకుంటే బీజేపీకి రాజకీయంగా ఎదుగుతున్న బీజేపీకి దెబ్బ జరిగే అవకాశం ఉంది, మళ్ళా కాంగ్రెస్కి అది మేలు జరిగే అవకాశం ఉంది. ఇదే రిపోర్ట్ని నేషనల్ పార్టీకి ఇచ్చే అవకాశం ఉంది. కానీ నేషనల్ పార్టీ ఒకసారి ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత రాష్ట్ర పార్టీ తప్పకుండా ఒప్పుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర పార్టీని అయితే వీరు రిక్వెస్ట్ చేసే అవకాశం ఉంది, రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోవద్దని.
Yes, so thank you so much అన్న. సో ఇది కార్తీక్ అన్న చెప్తున్నటువంటి క్లియర్ కట్ అంశం. మొత్తానికి కేసీఆర్ భారతీయ జనతా పార్టీ తోటి అలయన్స్ పెట్టుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా యాక్సెప్ట్ చేసేటటువంటి కోణాలు ఉండొచ్చు, కానీ రాష్ట్ర నాయకత్వం మాత్రం ఒప్పుకునేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. కానీ కార్తీక్ అన్న చెప్పినట్టుగానే చాలా క్లియర్ గా ఖచ్చితంగా ఈసారి ఒకవేళ అలయన్స్ పెట్టుకుంటే కేసీఆర్ ఖచ్చితంగా మోదీ యాక్సెప్ట్ చేసి కేసీఆర్ ని హక్కున చేర్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రాలో అయినట్టుగానే తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అలయన్స్ పెట్టుకున్న తర్వాత బీఆర్ఎస్ బీజేపీ అలయన్స్ పెట్టుకుంటే కొంత రాష్ట్రంలో చక్రం తిప్పొచ్చు అనేటటువంటి కోణాలలో కూడా ఓవైపు మోదీ ఆలోచన చేయొచ్చు. ఎందుకంటే దశాబ్ద కాలంగా కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో చూసినాం. సో చూడాల్సిన అవసరం ఉండదు ఎలాంటి కోణాలలో ముందుకు పోతారనేది.